Hi friends, good morning, నమస్తే. నేను ఈరోజు నిమ్మకాయ పులిహోర చేస్తున్నాను. పోపులో పచ్చిమిర్చి వేశాను, ఇంకా ఎండుమిర్చి, పసుపు, జీలకర్ర మెంతుల పొడి రెడీగా పెట్టుకున్నాను. అన్నం వండేసి నిమ్మరసం, పసుపు, ఉప్పు, నూనె ఈ మూడింటిని బాగా కలిపి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు పోపులో అన్నీ వేసిన తర్వాత చెప్పాను కదా ఇందాక, ఎండుమిర్చి, పచ్చిమిర్చి వేసిన తర్వాత పసుపు, జీలకర్ర మెంతుల పొడి వేసి వేయించాను. తర్వాత స్టవ్ ఆఫ్ చేసేయాలి, అన్నీ మాడిపోకుండా ఉంటాయి. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత ఈ మనం కలిపెట్టుకున్న అన్నాన్ని ఈ పోపులో వేసి చాలా చక్కగా మంచిగా అన్నీ అంతటా కూడా కలిసేటట్టుగా కలపాలన్నమాట. నేను ఆల్రెడీ నిమ్మరసం, ఉప్పు, పసుపు, నూనె కలిపి పెట్టుకున్నాను. నూనె ఎందుకంటే కాస్త అన్నం పొడి పొడిగా అతుక్కోకుండా ఉండడానికి. పసుపు కూడా కొంచెం అలా కలర్ కొంచెం బాగా వస్తుందన్నమాట. పోపులో వేసిన పసుపు కన్నా ముందు కనుక పసుపు కలుపుకుంటే కొంచెం కలర్ మంచిగా వస్తుందని వేసాను, కానీ ఎక్కువ వేయలేదు, కొంచెం అలా వేసాను. ఇప్పుడు నేను ఈ అన్నాన్ని బాగా కలుపుతున్నాను. స్టవ్ ఆఫ్లో ఉంది ఇప్పుడు. దాన్ని చాలా చక్కగా కలుపుతున్నాను. నిమ్మకాయ పులిహోర అంటే మనం ఈ పోపులో అన్నం వేసేక ముందే స్టవ్ ఆఫ్ చేసి కొంచెం కలపాలన్నమాట. అన్నం వేసి అలాగా మనం పోపు అన్నం లాగా వేసుకొని నిమ్మకాయ పిండుకున్నప్పుడు అయితేనేమో అది పోపులో నిమ్మకాయ పిండేసి అన్నం స్టవ్ ఆన్లో ఉన్నప్పుడు కూడా కలిపేసుకోవచ్చు. ఆ టేస్ట్ వేరే ఉంటుంది, నిమ్మకాయ అన్నం టేస్ట్. ఇది పులిహోర కాబట్టి దీన్ని స్టవ్ ఆన్లో ఉన్నప్పుడు కలిపితే బాగోదు. ఇది ఇలాగా స్టవ్ ఆఫ్ చేసి కలపాలి. చక్కగా పులిహోరని కలిపేసుకొని వేరే గిన్నెలో తీసుకొని దాన్ని చక్కగా నీట్గా సర్ది, అంటే పైన అన్నం గంటతో సమానంగా ఒత్తేసి పెట్టినట్టయితే ఆ పులుపు అనేది, పులుపు, ఉప్పు, కారం, జీలకర్ర మెంతుల పొడి, ఇంకా ఆవాల జీలకర్ర, పచ్చిమిర్చి, ఎండుమిర్చి, ఇవన్నీ ఫ్లేవర్స్ నూనెలో ఉన్నాయన్నీ కూడా అన్నానికి బాగా పట్టుకుంటాయి. ఇక్కడ నేను మా పాప కోసం అని పుట్నాలు వేసి కలిపాను. తర్వాత పల్లీలు తినదనేసి పుట్నాలు అయితే వేసాను. పుట్నాలు లాస్ట్లో ఎందుకు వేసానంటే క్రిస్పీగా ఉండడం కోసం.